All of you. చాలామంది జిమ్కి వచ్చేవాళ్ళు, వాకింగ్కి వచ్చేవాళ్ళు ఏం చేసినా పొట్ట తగ్గట్లేదు, పొట్ట పైకే ఉంటుంది, ఏం చేయాలని అడుగుతున్నారు. నిజంగానే పొట్ట లోపలికి ఉంటే యావరేజ్గా చాలామందికి బాడీ అంతా బ్యాలెన్స్డ్గానే కనబడుతుంది. పొట్ట లోపలికి ఉండాలంటే best exercise, simple exercise, folded leg situp అంటాం. కాళ్ళు ముడుచుకొని ఇట్లా పెట్టుకోవాలి, వెనక్కి పడుకోవాలి. కొత్తగా చేసేవాళ్ళు చేతులు సపోర్ట్ స్వింగ్ చేసుకొని చేసుకోవచ్చు. అలవాటు అయిపోయిన వాళ్ళు చేతులు ఇట్లా పెట్టుకొని ఫోల్డెడ్ లెగ్ సిటప్స్ అంటాం. అబ్డామిన్ మజిల్స్ పొట్ట టైట్ అయిపోయిన తర్వాత ఎక్కువసేపు చేయాలి. ఈజీగా ఉన్నాయి 20 కొట్టా, 20 కాదు అక్కడ. అబ్డామిన్ టైట్ అయిపోయిందా లేదా, టైట్ అయిపోయాక నువ్వు ఎన్ని చేసావు అనేది ఇంపార్టెంట్. ఇక్కడ గ్యాప్ ఇవ్వటం, అటు ఇటు నడవటం, మళ్ళీ వచ్చి అట్లా 3 to 5 sets. యావరేజ్గా సింగిల్ సెట్కి 25 నుంచి 30 చేయాలి. 50, 70, 100, 200 సింగిల్ సెట్కి చేయగలిగితే 6 ప్యాక్ 8 ప్యాక్ ఆల్రెడీ దిగిపోయి ఉంటుంది. ఈ ఎక్సర్సైజు ఏ వయసులో ఉన్న వాళ్ళైనా చేయొచ్చు. కాకపోతే ఫ్లోర్ మీద మెత్తగా ఉన్న మ్యాట్ కానీ పరుపు కానీ వేసుకొని చేయండి. Thank you.